మా గురువుగారు, వేదిక మీద ఉన్న అందరూ గురువు లాంటి వాళ్ళే, కానీ ప్రత్యక్ష గురువు రెండు వేల నాలుగులో, అంటే ఎన్నేళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ వయసున్న నేను ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఓ చిన్న పొరపాటు చేయడం వల్ల సార్కి గురువు శిష్యునైనా. అప్పుడు మూడు వేల ఆరు వందల రూపాయలు డీడీ కడితే సెల్ఫ్ ఫైనాన్స్ కోటాలో ఆర్ట్స్ కాలేజీలో నాకు సీట్ వచ్చేది. మనం అప్పుడు కొంచెం గట్టిగా చదివేటోళ్ళము. ర్యాంక్ వచ్చింది, కానీ ఆ ర్యాంకుకి ఇక్కడ సీట్ వస్తుందని మనకు తెలియదు. ఫ్రీ సీట్ ఎక్కడ అంటే నెక్స్ట్ పి సికింద్రాబాద్ పీజీ కాలేజీని ఇంటికి పెట్టినా. నాకంటే పెద్ద అంటే తక్కువ మార్కులు వచ్చిన వాడికేమో ఆడు మూడు వేల ఆరు వందలు కట్టి ఇక్కడ జాయిన్ అయిండు, నేనేమో ఫ్రీ అని చెప్పి అక్కడ జాయిన్ అయినా. సో ఆ పొరపాటు చేయకపోయి ఉంటే ఇక్కడికి స్టూడెంట్ అయ్యేటోడిని, కానీ ఆ పొరపాటు నాకు చాలా ఉపయోగపడింది. ప్రొఫెసర్ ఆర్ లింబాద్రి సార్కి స్టూడెంట్గా మార్చింది. నేను ఆడ రెండు వేల ఐదులో చదువుతున్నప్పుడు స్టూడెంట్స్ని పిలిచి మీకేం కావాలని అడిగాడు. అందరూ గొడవలు అవి ఇవి చేస్తూ ఉంటే, సార్ లైబ్రరీలో ఈ పుస్తకాలు కావాలని చెప్పడంతో దాదాపు ఒక మూడు వందల పుస్తకాలు నేను ఇచ్చిన లిస్టు బేస్డ్గా ఒక ఐదారు లక్షల రూపాయల పుస్తకాలు తెచ్చి మా లైబ్రరీలో పెట్టాడు లింబాద్రి సార్. ఒకసారి చెప్పులు లేకుండా కాలేజీకి వస్తే ఏమైంది మర్చిపోయినవా అన్నాడు. తెగిపోయినాయి అని చెప్పలేదు. తర్వాత చిన్న ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చి నాకు ఒక రెండు మూడు వేల రూపాయలు వచ్చేలాగా చేశాడు. వాటితో గడిపాను. అక్కడ జామ్ జామ్ బేకరీ అని ఉంటుంది ప్యారడైజ్ వెనకాల, ఏడు రూపాయలకి భోజనం పెడతారు. అక్కడ ఏముండదు, దొడ్డన్నం ఉంటుంది, బుత్తంత సాంబార్ పోస్తాడు, అలా ఏముండదు. ఎత్తుకుందామన్నా కూడా ఏం కనిపించాల ముక్కలు వక్కలు. సో అప్పుడు దాదాపు ఒక నాలుగు వందల రూపాయలతో నేను ఒక నెలంతా గడిపాను నెలంతా గడిపాను. క్యాటరింగ్కి కూడా వెళ్ళాను. ఇక్కడున్న చాలా ఫేమస్ హోటళ్ళకి నేను క్యాటరింగ్కి వెళ్ళాను. థర్టీ ఫస్ట్ మొన్న జరిగింది కదా, ఓ థర్టీ ఫస్ట్కి అయితే తాజ్ కృష్ణాలో వర్క్ చేశాను. ఆ ఒక్కరోజే మాకు డబుల్ పేమెంట్ మూడు వేలు ఇచ్చారు. ఆ తర్వాత సార్ పిలిచి, మీరు చదువుకోవడానికి వచ్చారా, పనులు చేసుకొని పైసలు సంపాదించుకొని ఫోన్లు కొనుక్కోవడానికి లేదా సినిమాలు చూడడానికి వచ్చారని పెద్ద క్లాస్ వీకెండ్. ఈ అప్పటి నుంచి ఉపాసమైన ఉండాలి కానీ ఆత్మగౌరవం చంపుకొని పని చెయ్యొద్దు అని నిర్ణయం తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక పదేళ్ళు సార్ను తప్పించుకొని బయటికి పోయినా, ఇటువైపు రాలేగా, పిహెచ్డి ఎంట్రన్స్ కూడా రాయలే. అటే పోయి తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక పెద్ద అవమానం జరిగింది నాకు. బొగ్గుబాయి ఏరియాలో మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడ టూ ఇయర్స్ ఓయూ స్టూడెంట్ కాబట్టి ఓయూ స్టూడెంట్ అని పిలిచారు డయాస్ మీదకి. అప్పుడు ఇక్కడ ఉన్న కొంతమంది ఓయూ లీడర్లు ఏ ఆడు ఓయూ లీడర్ కాదు అని లూజ్ టాక్ చేశారు. మనమంటే గిట్టునోడోగడు దాన్ని పెద్ద వైరల్ చేసిండు. చలో ఈసారి ఓయూకు కొట్టి చూస్తా అని చెప్పి ఎంట్రన్స్ రాశాను, మంచి మార్కులు వచ్చాయి. సారు పిలిచి తన పర్యవేక్షణలోనే నాకు పిహెచ్డీని ఇచ్చాడు.
ఈరోజు అయ్యప్ప ఘటనతో అవమానంలో, దుఃఖంలో, బాధలో ఉన్నప్పుడు ఈ వేదిక మీద గవర్నర్ చేతుల మీదుగా ఈ ప్రతిష్టాత్మక యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నాను. అది ఆయన దయ వల్లే. ఆయన అడ్మిషన్ ఇచ్చాక ఫ్రీ పిఏ అది ఎగ్జామ్ రాసి అయిపోయింది. కానీ మళ్ళీ ఉద్యమం బాట పట్టి నేను మళ్ళీ దొరకలేదు సార్కి. కానీ గత నాలుగు సంవత్సరాల క్రితము ఐదారేళ్ల నుంచి పిహెచ్డి ఆగిపోయిన వాళ్ళందరూ ఏడాది లోపు పూర్తి చేయాలని ఒక సర్క్యులర్ ఇస్తే మా భార్య నన్ను గొడవ పెట్టి అచ్యుత చేతుల, నాగరాజు చేతుల, సందీప్ చేతుల పెడితే వచ్చి నాగరాజు రూమ్లో ఉండి ఒక ఆరు నెలల్లో నేను రీసెర్చ్ చేసిందంతా రాసి సబ్మిట్ చేశాను మిత్రులారా. దాని మీద కూడా ఒకరు ఎవరో లూజ్ టాక్ చేశారు, అసలు Bairi Naresh డబ్బులు పెట్టి పిహెచ్డి కొనుక్కున్నాడని. నాకు ప్లాగరిజం టెస్టులో లెస్ దెన్ వన్ పర్సెంట్ అంటే నేను చేసింది తొంభై తొమ్మిది శాతం ఒరిజినల్ పిహెచ్డి అని డా కంప్యూటర్ చెక్ చేసి చెప్పింది. నాకు తొంభై తొమ్మిది మార్కులు వచ్చినట్టు. అక్కడ లైబ్రేరియన్ చెప్పాడు, నువ్వు లింబాద్రి సార్ స్టూడెంట్వా అని. దాదాపు రెండు వేల థీసెస్ మేము చెక్ చేసినాం, ఏది కూడా ఒక ఐదు పది శాతంకు మించి సక్సెస్ అయింది లేదు, కానీ వన్ పర్సెంట్ వచ్చింది, నువ్వే నంబర్ వన్ అని చెప్పిండు ఆయన. అలాంటిది మనల్ని అవమానిస్తూనే ఉంటారు ఇలాంటి వాళ్ళని. ఆ సారికి రిటైర్ అయిన రోజు నేను వేరే చోట ఒక మీటింగ్లో ఉండి వెళ్ళలేకపోయాను, thanks చెప్పలేకపోయాను. ఆ రోజు నన్ను నన్ను నమ్మి, నన్ను ప్రేమించి, నన్ను గుర్తించి, ప్రోత్సహించి ఈ సమాజంలో డాక్టర్ అని నా పేరుకు ముందు ఒక గౌరవం అందించిన మహనీయుడు రిక్కా లింబాద్రి సార్, నిజామాబాదు. మరి సారు వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాను, వాళ్ళ తమ్ముడు కూడా మన సభ్యుడే. తానే ఫోన్ చేసి నేను కూడా నాస్తికుణ్ణి అని చెప్పి మన సంఘంలో సభ్యత్వం తీసుకున్నారు. ఎప్పుడు వెళ్ళినా ఆ అన్నను కలుస్తూ ఉంటాను. Thank you so much sir. నేను ఇంతమంది ముందు మీకు thanks చెప్పే అవకాశం వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక రకంగా నేను ఈ ఈ మీటింగ్ thanks చెప్పడం కోసం పెట్టినాను అనుకున్నా పర్వాలేదు. అంటే చదువులు తల్లిని జ్యోతిరావు పూలే గుర్తిస్తేనే కదా మనం ఆయన ఆమె అనుకునేది. నిజమా కాదా? నిజమా కాదా? లేకపోతే ఇక్కడున్న పరిస్థితుల్లో నాకంటూ ఒక పిహెచ్డి అడ్మిషన్ లేకపోతే పదేళ్ళు నేను స్కాలర్ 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 అనే పేరుతో స్కూళ్ళు కాలేజీలు తిరిగి ఓయూ స్కాలర్ అనగానే టక్కున లోపలికి ఎంట్రీ ఇచ్చేటోళ్ళు. ఇక నేను పోయి దంచుకునేటోడిని, సబ్జెక్ట్ అంతా చెప్పుకునేటోడిని, మళ్ళీ తట్టబుట్ట చదువుకొని వచ్చేటోడిని. సో నేను విద్యార్థి లోకానికి వెళ్ళడానికి పిహెచ్డి స్కాలర్ అనేది తెలంగాణ ఉద్యమంలో నాదైన పాత్ర పోషించడానికి సారు పర్యవేక్షణలో పిహెచ్డి అడ్మిషన్ ఉండడం, అలాగే మా కార్యకర్తలందరికీ, మా నాయకులందరికీ, మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు ఈ మూఢనమ్మకాల అంశం మీద అని సగౌరవంగా వాళ్ళు చెప్పుకోవడానికి కారణమైన మీరు మీ అనుభూతుల్ని, అనుబంధాల్ని మా వాళ్ళతో పంచుకోవాలని ఆహ్వానిస్తున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్ద పెద్దలు భరద్వాజ గారు, వెన్నెల గారు, డాక్టర్ పసునూరి రవీందర్ గారు, అట్లాగే పద్మశ్రీ రవి గారు, డాక్టర్ శరత్ గారు, డాక్టర్ నరేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అట్లాగే జయరాజ్ గారు, అందరికీ నమస్కారాలు చెప్తూ, మీ అందరినీ చూస్తుంటే జయరాజ్ అన్న, భరద్వాజ్ గారు, నరేష్ గారు, అంతకుముందు మాట్లాడినటువంటి ప్రకృతి ప్రేమకుడు, ప్రకృతిని పూజించేవారు మాట్లాడుతున్నప్పుడు వింటుంటే, ఆ స్పందనలు చూస్తుంటే నాకెంతో ఆనందంగా, ఎంతో భవిష్యత్తుకు ఈ సమాజాన్ని మార్చడానికి కావలసినటువంటి యువతరం మనుషులు చాలా నిబద్ధతతో ఉన్నారనేటువంటి ఆనందం కలిగింది, గర్వం అనిపిస్తుంది. అందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా నిబద్ధతతో, ఒక దృఢమైనటువంటి విశ్వాసాలతో మనం అందరం కూడా పనిచేస్తూ ఉన్నారు. మీ ఆలోచనలు చూస్తుంటే నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి. భరద్వాజ్ గారు చెప్పినట్టుగా అది అక్కడ ఆగకుండా ఇంకా సమాజంలో అందరికీ అందేటట్టుగా, అందరూ ఈ ఆలోచనతో జీవించేటట్టుగా బతకటం అనేటువంటిది అవసరం. నేను రెండే విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఒకటి, ఈ రెండు వేల ఇరవై ఐదు చాలా కీలకమైనటువంటి సంవత్సరం. అట్లాగే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సత్యశోధక్ సమాజ్ పూలే, సావిత్రిబాయి పూలే చేసినటువంటి నిరంతర కృషి, ఈ రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు మే నాకున్నటువంటి చిన్న అనుభవంలో ఎప్పుడూ లేనటువంటి ద్వేషపూరితమైనటువంటి భావన, ఎప్పుడూ లేనటువంటి ఇంటాలరెన్స్ అనేటువంటిది, ఇతరులను వినడానికి కూడా ఓపిక లేదు, ఇతరుల అభిప్రాయాల్ని వినాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇతరులు అట్లా ఉంటే మేము భరించలేము, అవి మేము సహించలేము, ఆ మాట్లాడితే మేము మీకు ఫోన్లు చేస్తాం, ఆ మాట్లాడితే మీకు బెదిరిస్తాం, అవి రాస్తే మిమ్మల్ని కొడతాం అనేటువంటి ఒక ఇంటాలరెన్స్ అనేటువంటిది ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా బలంగా పెరుగుతున్నటువంటి రోజులో మనం ఇంటర్ అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రెండవది, సరిగ్గా మనం అప్పుడు కూడా చూస్తే ఇది ఎప్పుడు ఉన్నప్పటికి కూడా ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో ఈ దేశంలో అమ్మాయిలకు, స్త్రీలకు చదువు నేర్పాలి, శూద్రులకు చదువు నేర్పాలి, అంటరాని కులాలు చదువుకోవాలి అనేటువంటి భావన రావటం, అది భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే తేవచ్చు, అట్లాగే అమెరికాలో చర్చిలో స్త్రీల హక్కుల గురించి మాట్లాడినటువంటి రోజు కావచ్చు, అట్లాగే ఈ ప్రపంచాన్ని మార్చాలి, పీడలు లేనటువంటి సమాజాన్ని నిర్మించాలని కారల్ మార్క్స్ రాసినటువంటి మేనిఫెస్టో కూడా అప్పుడే రిలీజ్ కావటం, అప్పుడే ప్రజలకు అందటం జరుగుతుంది. ఈ రెండు విషయాలు మనకెందుకు ఆలోచించాలి అని అంటే, ఇన్ని రోజుల తర్వాత కూడా ఏ మార్పులైతే కావాలని కోరుకున్నారో అది కారల్ మార్క్స్ రాసినటువంటి మేనిఫెస్టో కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే భారత సమాజాన్ని, భారత సామాజిక వ్యవస్థను, భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థను, భారతదేశంలో ఉన్నటువంటి అణచివేతను, భారతదేశంలో ఉన్నటువంటి అసమానతలను, వీటన్నిటిని పరిశీలించి ఇందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసి చైతన్యం చేసి ఇది మారాలి అనేటువంటి ఒక సామాజిక విప్లవాన్ని, ఒక సాంఘిక విప్లవానికి పునాదులు వేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, అందులో మొట్టమొదటి ఈ భారతదేశంలో స్త్రీ టీచర్ అయినటువంటి సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో అది మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. ఈ కాంటెక్స్ట్లో విశ్వవిద్యాలయాలు, ఈ యువకులంతా కూడా ఆ యొక్క అంబేద్కర్ పూలే ఆలోచన ధారను ఇంకా అర్థం చేసుకొని అది ప్రజలందరికీ కూడా చేరేటట్టుగా, ప్రజలు కూడా ఆ జీవన విధానంతో, ఆ ఆలోచన ధారతో బతికేటువంటి పద్ధతుల్ని మనం చేయగలిగితే తప్పకుండా సమాజం మారుతుందని నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ నరేష్ చాలా చెప్పాడు. నాకు చాలా ఆనందమైనటువంటి అంశం ఏంటంటే, చాలామంది చదువుకుంటారు, చదువుకు తన క్యారియర్కి, చదువుకు తన నిబద్ధతకి ఎక్కడా పొంతనుండదు. కానీ నరేష్ ఎంఏ చదువుకున్నప్పుడు ఏ భావజాలంతో ఉన్నాడో పదేళ్ల తర్వాత పిహెచ్డి కూడా అదే భావజాలంతో చేశాడు. ఆయన పిహెచ్డి బహుశా ఎందుకు ఫ్లాగరిజం లేదు, ఎందుకు ప్లేగరిజం తప్పున్నది తక్కువన్నది అని అంటే, బహుశా ఎవరు ఈ మూఢనమ్మకాల మీద పిహెచ్డి చేసి ఉండరు. కాబట్టి ఎక్కడా రెఫరెన్స్ చేసి కాపీ చేద్దామంటే అవకాశం లేదు. మన సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలను ప్రత్యక్షంగా పరిశీలన చేసి తన జీవితానుభవంతో తన చుట్టూన్నటువంటి సమాజ అనుభవాలన్నింటినీ కూడా చేసుకొని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి దాన్ని అన్వయించుకొని ఒక చక్కటి పరిశోధన పత్రాన్ని ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అందించారు. అట్లా ఆ నిబద్ధతను, తను చేస్తున్నటువంటి పనిని తన ఎకడమిక్స్లోకి మలుచుకొని అది సమాజానికి అందించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఆ విషయంలో నరేష్ అభినందనీయుడు. అట్లాగే ఆయన జీవిత సహచరుని కూడా అభినందనీయురాలు. వాళ్ళ సభ్యులందరూ కూడా నాకు చాలా దగ్గరి మిత్రులు. కాబట్టి ఇలాంటి సమావేశం తప్పకుండా అంబేద్కరిజాన్ని, పూలేయిజాన్ని ముందుకు తీసుకెళ్తూ సమాజ మార్పుకు ఎంతో దోహదపడుతుందని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఓపికతో ఉన్న మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.